నమస్కారం, welcome to Vs news. Nagarkurnool జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మించిన గ్రంథాలయాన్ని ప్రారంభించిన జిల్లా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు, స్థానిక M L A doctor Kuchukulla Rajesh Reddy, Kalwakurthy M L A Kasireddy Narayana Reddy, Achampet M L A doctor Vamsikrishna, M L C Kuchukulla Damodar Reddy. అనంతరం జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ రాజేందర్ రెడ్డిచే ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి మాట్లాడుతూ గ్రంథాలయ సంస్థ అభివృద్ధి కొరకు తన వంతు కృషి చేస్తానని, అలాగే గ్రంథాలయ సంస్థకి దాతలు ముందుకు వచ్చి పుస్తకాలు, పోటీ పరీక్షలకు సంబంధించిన పుస్తకాలను, మెటీరియల్స్ అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాగర్ కర్నూలు పట్టణంలో గ్రంథాలయం ఇంత పెద్దగా కట్టినందుకు ఆ రోజు కట్టించిన వారికి, అధికారులకు, మా మున్సిపల్ సిబ్బందికి ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, రాజేందర్ గారు ఈ బిల్డింగ్ లో మొదటిసారి చైర్మన్ గా కాబట్టి నాగర్ కర్నూలులో చాలా మంది పెద్ద చదువులు చదవడానికి ఒక స్థలం లేదు. ఇది చాలా అందంగా ఉంది. దీనికి సంబంధించిన పుస్తకాలు కానీ, టేబుల్ కానీ, ఫర్నిచర్ కానీ వాళ్ళు చదువుకోవడానికి, అంటే చాలా మంది ఐఏఎస్, ఐపీఎస్ లేకపోతే ఈ group one service exam prepare అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇటు చుట్టుపక్కల. మీరు తప్పకుండా అతి త్వరలో దీనికి సంబంధించిన ఫర్నిచర్ కానీ, పుస్తకాలు కానీ, ఎవరైనా దాతలు ఉంటే పాత పుస్తకాలు కూడా, మనకు సంబంధించిన జనరల్ నాలెడ్జ్ పుస్తకాలు కూడా ఎవరైనా దాతలు ఉంటే వారిని కూడా కోరి ఈ లైబ్రరీలో పెట్టి వాళ్ళకు సంబంధిత పుస్తకాలు కూడా ఇక్కడ అమర్చాలని చెప్తూ, గ్రంథాలయం అంటేనే పుస్తకాలు సైలెంట్ గా ఉండి చదువుకొని రేపు మన నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన వారు ఎవరైనా అధికారులు కావడము, లేకపోతే పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఐఏఎస్ లో, ఐపీఎస్ లో, గ్రూప్ వన్ లో, ఆర్టీఓలో, ఎంఆర్ఓలో అయితే అది మనకే గౌరవకారణం. కాబట్టి సంబంధించి దీనికి సంబంధించి అతి త్వరలో అన్ని పూర్తి చేసుకొని మీరు దీని పూర్వ వైభవం గ్రంథాలయానికి, అంతకుముందు మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు గ్రామ గ్రామాల్లో పేపర్ పేపర్ వచ్చేది. గ్రామ గ్రామాల్లో చిన్న గ్రంథాలయం ఉండేది. దానికి ఒక పేపర్, కొన్ని పుస్తకాలు ఉండేది. దాని గురించి దాని గురించి మీరు దృష్టి పెట్టి దృష్టి పెట్టి తప్పకుండా అవి కూడా డెవలప్ చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ.
గంగాపురం రాజేంద్రను నేను
జిల్లా గ్రంథాలయ సంస్థ నాగర్ కర్నూల్
జిల్లా గ్రంథాలయ సంస్థ నాగర్ కర్నూలు చైర్మన్గా తెలంగాణ తెలంగాణ ప్రభుత్వంచే నియమించబడినాను.
తెలంగాణ ప్రభుత్వంచే నియమించబడినాను. ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం
ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం నా విధులు నిర్వహిస్తానని,
నా విధులు నిర్వహిస్తానని, అధికార కార్యక్రమం యందు
అధికార కార్యక్రమాలందు
ఎలాంటి రాగద్వేషాలు కానీ స్వీయ లాభాలు కానీ లేకుండా నిత్యం గ్రంథాలయ సంస్థ యొక్క అభివృద్ధిని కోరుతూ నా పదవిని నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఎలాంటి రాగద్వేషాలు కానీ స్వీయ లాభాలు కానీ లేకుండా నిత్యము గ్రంథాలయ సంస్థ యొక్క అభివృద్ధిని కోరుతూ నా పదవి నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.